Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. మీ యొక్క కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది హౌస్ పర్ సేల్ అండి. ఇది గుత్తి రోడ్డుకి మిస్టర్ ఇడ్లీ హోటల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది చూస్తున్నా చూడండి, 27x40 సైజులో మనకి 2.5 సెంట్ల ఇల్లు అయితే ఉంటుంది. ఇది ఉత్తరం పడమర కార్నర్గా ఉంటుందండి. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా టోటల్గా వీడియో టోటల్గా చూడండి. మీకు వరండా మెయిన్ రోడ్డు నుంచి మీకు చూపిస్తున్నాను. దీనికి బోరు, సంపు, అప్రోల్ అన్నీ ఉంటుందండి. మీకు లోన్ ఫెసిలిటీ ఉంటే లోన్ కూడా తీసుకోవచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇది బోర్ పాయింట్. ఇది స్టెప్స్ కింద ఒకటి కామన్ బాత్రూమ్ ఉందండి. ఇక్కడ మీకు వరండా ఏరియా పీవీసీ డెక్లంతో మెయిన్ వరండా ఏరియా మీకు పిఓపి డిజైన్ కూడా చేయడం జరిగింది. ఇది పార్కింగ్ ఏరియా. దీనికి సంపు, ఇక్కడ ట్యాప్ కనెక్షన్స్ పాయింట్స్, అలాగే మీకు ఇంటింటికి గ్యాప్ ఉందని చూపిస్తున్నాను. మెయిన్ డోర్ వచ్చేసి సేఫ్టీ గ్రిల్తో మీరు చూస్తున్నారు. వాల్ డిజైన్స్ వచ్చేసి టైల్స్ డిజైన్తో మీరు చూస్తున్నారు. మీకు దీనికి కాంపౌండ్ ఉందని కూడా చూపిస్తున్నాను. ఈ సేఫ్టీ గ్రిల్లో మీకు కాంపౌండ్ ఉండడం వల్ల వెంటిలేషన్ కూడా బాగానే ఉంది. మీకు ఆపోజిట్లో కిచెన్ ఏరియా. ఇది హాల్ అండి. హాల్లో మీకు టీవీ షోకేస్ ఏరియా చూస్తున్నారు. టైల్స్ వచ్చేసి గ్రానైట్ అండి. ఫ్లోరింగ్ పిఓపి డిజైన్ కూడా చూస్తున్నారు. ఆపోజిట్లో మాస్టర్ బెడ్రూమ్ అండి. పక్కన మీకు హ్యాండ్ వాష్ ఏరియా వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీకు ఫ్లోరింగ్ కూడా గ్రానైట్ అండి. మీకు షెల్ఫ్లు చూస్తున్నారు. అలాగే పిఓపి డిజైన్ చూస్తున్నారు. బెడ్రూమ్ది వెంటిలేషన్ కూడా బాగానే ఉంది. మీకు విండోస్ వచ్చేసి అల్యూమినియం స్లైడింగ్ విండోస్ అండి. ఇక్కడ దీనికి అటాచ్డ్ బాత్రూమ్, మీకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి. మీకు టైల్స్ డిజైన్తో మీకు బాత్రూమ్ చూస్తున్నారు. షవర్ పాయింట్, అలాగే ట్యాప్ కనెక్షన్స్ పాయింట్స్ చూస్తున్నారు.
చూస్తున్నారు చూడండి. ఇది ఉత్తరం ఫేస్ ఇల్లు అండి. ఇల్లు కూడా బాగానే ఉంటుంది. మీరు వచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అవ్వచ్చు. మీకు టీవీ షోకేస్ ఏరియా చూస్తున్నారు. మీకు హాల్ కూడా విశాలంగా ఉంది. మీకు తూర్పుకు కూడా ఒక డోరు ఇవ్వడం జరిగింది. విండోస్ చూస్తున్నారు. మీకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది రెండో బెడ్రూమ్ మీరు ఆపోజిట్లో చూస్తుండేది. మీకు కలర్ కూడా లైట్ కలర్స్ తీసుకున్నారు. క్రీమ్ కలర్ బాగా అందంగా ఉంది. మీకు పిఓపి డిజైన్ కూడా అది రెండో బెడ్రూమ్ చూశారు. షెల్ఫ్లు చూశారు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారు. ఇది కూడా మీకు వెస్ట్రన్ టాయిలెట్ ఇవ్వడం జరిగిందండి. బయట వచ్చేసి మీకు ఇండియన్ టాయిలెట్ ఉంటుంది. ఈ రెండు బెడ్రూమ్కి రెండు వెస్ట్రన్ టాయిలెట్ అనేది ఇవ్వడం జరిగింది. Shower point, tap connections points అన్నీ అయిపోయింది. ఇది రెడీ టు మూవ్లో మనకి ఇల్లు కనబడుతుంది. సో మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అవ్వచ్చు. ఇల్లు కూడా చాలా బాగుంది. సింపుల్గా కంఫర్టబుల్గా మంచి బెడ్రూమ్లు కూడా మనకి విశాలంగా ఉన్నాయి. హాల్ కూడా విశాలంగా ఉంది. మీకు ఆపోజిట్లో కిచెన్ చూస్తున్నారు చూడండి. రెండో బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు మీకు రైట్ సైడ్లో టీవీ షోకేస్ పక్కన హ్యాండ్ వాష్ ఏరియా ఇచ్చారు. అక్కడ మీకు హాల్ పిఓపి డిజైన్ కూడా చాలా బాగుంది. రెండు బెడ్రూమ్కి పిఓపి ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్ ఏరియా. షెల్ఫ్లు చూస్తున్నారు చూడండి. ఇది ఉత్తరం కాబట్టి మనకి కిచెన్ కూడా బాగానే విశాలంగా వచ్చింది. మీకు ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ పెట్టుకోవడానికి కానీ, మీకు టైల్స్ డిజైన్ చేయడం కానీ, మీకు షెల్ఫ్లు కూడా కానీ, ఇక్కడ పూజ గది సపరేట్ చేశారండి. వాస్తుపరంగా కూడా బాగానే ఉంది. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను అండి. నేను చేసే video మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులకు ఎవరికైనా కావాలంటే ఈ యొక్క video ఖచ్చితంగా షేర్ చేసి వాళ్ళు కూడా ఇల్లు కొనుక్కునే విధంగా మీరు కూడా ప్రోత్సహించండి. మనం చుట్టూ కాంపౌండ్ ఉండడం వల్ల కూడా వెంటిలేషన్ రావడం జరిగింది. సో ఇల్లు అయితే చాలా బాగుందండి. పార్కింగ్ మీకు వెహికల్ పార్కింగ్ కూడా మీకు పెట్టుకోవచ్చు. హ్యాపీగా కారు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇల్లు కూడా బాగుందండి. స్టెప్స్ కూడా మనకి విశాలంగా ఉంది. ఓకే, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అవ్వచ్చండి. Thank you.